రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రావణాసుర, నరకాసుర, హిట్లర్, జిన్పింగ్ గులాబీ పాలన పోయింది అనుకుని సంతోషించాం. ఇందిరమ్మ రాజ్యం పాలన వచ్చి మాకు న్యాయం జరుగుద్ది అనుకున్నాం. పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చని మీ పాలక నాయక ప్రజాప్రతినిధులు ఎవరిని ఉద్ధరించడానికి ఎందుకు CM రేవంత్ రెడ్డి సారు అంటూ పాత్రికేయుల సమక్షంలో మొరపెట్టుకుంటున్న గిరిపుత్రుడు. భారత రాజ్యాంగ నియమ నిబంధనల ప్రకారం ఆదివాసీలకు ప్రత్యేకమైన చట్టాలు ఉన్నా కానీ ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించాము. కానీ ఈ రోజు వరకు మా శ్రీరాంపురం గ్రామానికి ఏం చేసిండు? మట్టి కూడా పోయలేదు. అనేక మార్లు స్థానిక నాయకులకు, అధికారులకు మొరపెట్టుకున్నాం, కానీ ఫలితం లేదు అంటూ CM రేవంత్ రెడ్డిని వేడుకుంటున్న ఎస్టీ కోయబిడ్డలు.
ఏమి మారెను ఏమి మారెనురా వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా.
కాలనీ, బూర్గంపాడు మండలం, సారపాక పంచాయతీ. మా ఊర్లో రోడ్డు వేపిస్తామన్నారు, ఇంకా రోడ్డు లేదు. మెయిన్ ఫస్ట్ కల్లా ఏప్రిల్ ఫస్ట్ కల్లా రోడ్డు వేపిస్తామన్నారు, ఏప్రిల్ అయిపోతుంది, ఇంకా రోడ్డు లేదు. వర్షం వస్తే బురద బాగుంటుంది. మేము పిల్లలకి ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్ళాలన్నా మాకు ఇబ్బందిగా ఉంది. మాకు ఎలా అయినా రోడ్డు కావాలి. రోడ్డు మెయిన్ ఫస్ట్ కల్లా ఏప్రిల్ ఫస్ట్ కల్లా వేపిస్తామన్నారు, ఇంకా లేదు. ఏప్రిల్ మొత్తం అయిపోతుంది, ఎప్పుడు వేపిస్తారు అధికారులు?
రజని, నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మా గ్రామానికి ఏంటంటే కరెంటు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. అసలు వర్షాకాలం వస్తే మేము స్కూల్కి వెళ్ళి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. చెప్పాలంటే ఇక్కడ మా కాడ చిన్న పాఠశాల కూడా లేదు. చాలామంది బాలికలు, బాలురు అందరూ కూడా స్టడీ లేక చాలామంది అలా ఊర్లలో తిరుగుతున్నారు. సో మాకు పాఠశాల కావాలి, అలాగే రోడ్డు కూడా మాకు వేయించగలరని అధికారులతో మేము ప్రాధేయపడుతున్నాం.
పురం ఎస్టీ కాలనీ గ్రామం, సారపాక పంచాయతీ. మా గ్రామంలో చాలా మట్టుకు అలాగే కరెంటు, రోడ్డు అనేది లేదు. మాకు చాలా అవసరం. ఎందుకంటే మేము బయటకు వెళ్ళి చదువుకోవాలన్నా, ఎక్కడైనా ఆసుపత్రికి వెళ్ళాలన్నా మాకు రోడ్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము వర్షాకాలంలో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే ఆ మార్గం మధ్యలో నడిచే ప్రయాణంలో కానీ అంటే ఎవరికైనా అనారోగ్య పరిస్థితుల్లో కానీ వెళ్ళాలంటే మధ్యలోనే చాలా మంది ఇప్పటికీ ఒక ముగ్గురు పిల్లలు చనిపోయారు. అలాగే పెద్దవారిని కూడా హాస్పిటల్కి తరలించే మార్గం మధ్యలోనే వారు కూడా చనిపోయారు. కాబట్టి మాకు రోడ్డుని, అలాగే మాకు చిన్నపిల్లలు చాలా మందికి దాదాపుగా అరవై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి మాకు ఒక చిన్న పాఠశాల అనేది కూడా కావాలి. ఈ దయచేసి ఈ సంవత్సరమైనా మా యొక్క గ్రామంలో ఇంకెవరు చనిపోకుండా మా ప్రాణాలను మీరే కాపాడాలని కోరుకుంటున్నాము. మాకు ఈ సంవత్సరమైనా ఎలాగైనా మాకు.
గ్రామ పంచాయతీ, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరి శ్రీరాంపురం ఏర్పడి సుమారు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ గ్రామంలో ఉంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మేము ఎస్టీ కోయ కులానికి చెందిన అలాంటి వారం. మరి మరి ఇలాంటి చిన్న పిల్లలు ఉన్నారు. మరి చిన్న పిల్లలు చదువుకోవటానికి ఇక్కడ మీని ఆ సంఘం బడి అనేది లేదు, హాస్టల్ అనేది లేదు. బయటికి వెళ్ళా చదువుకోవాలన్నా మరి రోడ్డు కూడా సరైన రోడ్డు కూడా లేదండి. మరి చాలా సంవత్సరాల క్రితం నుంచి మేము ఐటీడీపీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గరకు, స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఈ రోడ్డు విషయం చేరు చేయటం జరుగుతుంది. మరి పోయిన సంవత్సరం రెండు ఇరవై రెండు ఇరవై మూడు లక్షలు శాంక్షన్ చేయింది, మంజూరు చేశానన్నారు సారు. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ నెల కల్లా ఫస్ట్ కల్లా మీకు నేను మెటల్ రోడ్డు వేపిస్తున్నాను అన్నారు. మరి ఇంతవరకు ఈ రోడ్డు కూడా పరిష్కారం లేదండి. పోయిన సంవత్సరం గతంలోనే ఇలాగే గడిచిపోయి చాలా మంది పిల్లలు, మూడు పిల్లలు మార్గ మధ్యలోనే చనిపోయారు. మరి పోయిన అక్టోబర్ నెలలో కూడా ఒక ఆమె పాము కరిచి చనిపోయటం జరిగింది. ఇలాంటిది ఎదురవుతున్నాయి. మరి దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుకుంటున్నామండి. మరి మాయందు దయ ఉంచి ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని చిన్న పిల్లలు సంటి బిడ్డలతో.